హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. మీరు బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. మీరు బాగుంటే మేము బాగుంటాం. ఈరోజు మా పాప కూడా నాతో పాటు ఉంది కదా. ఏం స్కూల్కి వెళ్ళలేదని చూస్తున్నారా? మా పాపకు వచ్చేసి హాఫ్ డే స్కూల్ స్టార్ట్ అయిపోయాయండి. హాఫ్ డే అంటే వాళ్ళకి ఎలా అంటే ఆఫ్టర్నూన్ నుంచి పెట్టారు. ఆఫ్టర్నూన్ వన్ ఓ క్లాక్ నుంచి ఈవినింగ్ ఫైవ్ వరకు వాళ్ళకి స్కూల్లో అయితే. ఇంకా దానివల్ల కొంచెం లేటుగా లేచి అమ్మ ఏంటంటే అమ్మ పనిలో అమ్మ ఉంది, ఏంది వంట కదా, ఇంక చేసి ఇంకా పెట్టి తినేసి బయలుదేరుతుంది అనమాట. క్యారేజ్ ఏమి ఉండదు, పాపకు పెట్టేసి అమ్మ బయలుదేరుతుంది. అందుకని అమ్మ వంట వంట పనిలో బిజీగా ఉంది, అది కూడా చూపిస్తాను ఏమేం చేస్తుందో అమ్మ, ఏం చేస్తుంది అనేది. ఓకేనా? హాయ్ చెప్పు.
హాయ్.
మా తమ్ముడు లేడు, బయట దాకా పోయి ఉన్నాడు.
హలో వచ్చా.
వచ్చేసాడు వచ్చేసాడు, అడుగో.
హాయ్ అమ్మా.
పాపం నడిచిపోయాడు, బండి వేసుకోవాలి, నడిచి వెళ్ళొచ్చాడు పాపం. అందుకే అమ్మ అంటున్నాడు ఎక్కడికొచ్చి. ఏ ఏమైందా?
బండి కూడా ఏమైందో చెప్పు చెప్పు.
బండి ఆయిల్ అయిపోయిందా? బండి ఆయిల్ అయిపోయింది. కానీ ప్రస్తుతానికి ఇక్కడైతే ఎక్కడ దొరకదు, పూర్తిగా కానుకేసాడు అనమాట.
ఐదు వందలు పట్టించాము, అది కనీసం ఒక వారం రావాలి, నాలుగు రోజులకి ఆగిపోయింది. ఏమనేది అర్థం కావట్లా.
కానీ ఇక్కడ ఆయిల్ దొరకదు కదా, ఎట్ చేస్తావు
ఇక్కడ ఆయిల్ దొరకదు, మూడు కిలోమీటర్లు వెళ్ళాలి.
మరి?
చూద్దాం ఏదో ఒకటి, ఎవరినో ఒకరిని లిఫ్ట్ అడిగి పోవటమా. ఇప్పుడు నడిచి వెళ్ళొచ్చా టిఫిన్ షాప్ అని, అది ఒక కిలోమీటర్ ఉంటుంది, లేదు పెట్ల. చూసారా మా పరిస్థితి ఎలా ఉందో.
అయ్యో లేదంట. ఓకేనా, ఇప్పుడు అమ్మని చూపిస్తాను చూడండి, అమ్మ వంటలు ఏమేం చేస్తుంది ఏంటనేది. Hi mummy.
Hi మా హాయ్. ఈరోజు వంటలండి ఇది తెల్ల గోంగూర అండి. తెల్ల గోంగూర, పచ్చిమిర్చి, రెండు వంకాయలు, టమాటా, ఎర్రగడ్డలు వేసి పుల్లగూరలాగా చేసుకోవచ్చండి, బాగుంటుంది.
టమాటా,
దానికి పై పులుసు వేయాల, కొంచెం చింతపండు వేస్తే పుల్లగూరలాగా చేసుకుంటే బాగుంటుంది.
తెల్ల గోంగూర చేస్తున్నావా?
తెల్ల గోంగూర చేస్తున్నాను, నాకు ఇష్టం తెల్ల గోంగూర, నాకు అది చేస్తాను, నేను చేసుకుంటున్నాను. ఇది పాపకి పొద్దున్నే పచ్చెనపప్పు ఉంటే నానేసానండి, వడలు కాల్చి ఇప్పుడు కూర చేయాలి, వడలు పులుసు పెడతాను.
వడలు మినప అదే మినపప్పు అంటున్నా, పచ్చనపప్పు పచ్చనపప్పు నానబెట్టింది.
పచ్చెనపప్పు
అది ఇప్పుడు మసాలాలాగా కొంచెం వేసేసి ఆ వడలు తీసి పులుసు పెట్టద్దంట.
పులుసు పెడతాను, వడలు పులుసు.
ఓకే, అది వడలకు నానేసి.
ఆ వడలు నాకేసిమా
ఏ వాళ్ళు
అమ్మమ్మ.
అవి కూరకు మాత్రమే. మా తమ్ముడు అరుస్తున్నాడు నాకు అని. కూర కన్నా అయ్యి మా
నా కూర కొద్దు.
తర్వాత
ఏం వేసుకో? గోంగూర తింటావా? గోంగూర పుల్లగూర,
మీకు అర్థమైందా? తెల్ల గోంగూర అమ్మ చేసేది.
తెల్ల గోంగూర, ఇది ఎర్ర గోంగూర కాదు,
తెల్ల గోంగూరలో వంకాయ, టమాటా, గోంగూర వేసి పుల్లగూరలాగా చేస్తుందంట.
పుల్లగూరలాగా చేస్తా. తింటావా?
తింటావా చెప్పు అంకి.
తింటా.
తింటా? సర్లే, వడలే కాల్చి.
తింటదంటలే మమ్మీ.
చేస్తాలే తిను, మేము పులుసు పెట్టుకుంటాం. మీ అమ్మకి వాళ్ళకి కావాలి కదా, వీళ్ళ తినరు, మన ఇద్దరం ఏం తింటాము.
అంతే. గోంగూర మా తమ్ముడు ఏమంటాడంటే గోరింటాకు అంటాడు, వాడికి నచ్చదు గోంగూరన. చూడండి ఆడుతుంది. సరే మమ్మీ స్టార్ట్ చేస్తావా?
షేర్ చేస్తాను, మళ్ళీ చూపి అయిపోవచ్చు.
ఏందంటే టైం కూడా పదిన్నర అట్ట అయిపోతా ఉంది. ఇప్పుడు స్టార్ట్ చేస్తే ఇంకా మా అమ్మ పన్నెండు కల్లా పాప స్కూల్కి రెడీ అయిపోవాలండి.
పన్నెండు కల్లా క్యారేజ్ కావాలి.
వండేసి పాపకు పెట్టి ఇంకా వదిలేయడమే స్కూల్, పంపించేసేయడమే స్కూల్కి. ఓకేనా? స్టార్ట్ చేసి మమ్మీ.
షేర్ చేసేస్తాను.
మసాలా తింటుంది.
పులుసుకి కాలుస్తా ఉన్నాం కదండి.
ఇగోండి మసాలాడ, నేను చెప్తాలే ఉండు.
చెప్తాడు.
ఏమి ఏం కదలే చూడు, బాగా తెలియదంట.
ఆనియన్స్ అన్ని తీసేస్తుంది.
టైం చూసారా, పదిన్నర అయింది. మామూలుగా ఈ టైంకి ఇంకొక గంటలో అన్నమే తినేస్తాం. కానీ ఈరోజు అసలు అనుకున్న ప్లాన్లే లేదు. ఈరోజు మా అక్క ఇంతకుముందు చెప్పింది కదా మీకు ఇట్లా ఏ అని, మొత్తం మారిపోయింది.
మారిపోయింది.
ఏందంటే మా అక్కోళ్ళు వచ్చారండి. మా అక్కోళ్ళు వచ్చారు. వచ్చిన వెంటనే అసలు వీడియో గురించి ఆలోచిస్తూ ఉంది మా అక్క. మా అక్కోళ్ళు వస్తే స్పెషల్ ఏంటంటే వాళ్ళ అబ్బాయి ఉంటాడు, చిన్న బాబు, ఇంతకుముందు మీకు చూపించాం కదా, ఆయన ఉంటాడు. ఆయన ఏడా ఉన్నాడు, అదో ఏడస్తున్నాడు. ఇప్పుడు ఏంటంటే పులుసు చేస్తా అని చెప్పింది, పులుసు చేయట్లేదు. అదిగోండి తినేస్తున్నారు. నేను తినేసా ఆల్రెడీ. అమ్మ తింటుంది. ఇదిగో మా అక్క చూడండి.
కింద మా బుడ్డాయన ఉన్నాడు, తడతా ఉన్నా ఆయన్ని.
బుడ్డోడిని ఎక్కువ చూపించకూడదని మేము చూపించలేదండి.
అని చూపించట్లేదు. ఈరోజు ఆయన బ్లాక్ షర్ట్ వేసుకొని భలే ఉన్నాడు ఆయన, తలస్నానం చేసి. ఏం లేదు అంటే మా బుడ్డోడు వాళ్ళ నాన్న ఉన్నాడు కదా, మా మరిది, ఆ అబ్బాయి బర్త్డే ఈరోజు. దానివల్ల అంత ప్లాన్ మేము నేను చెప్పాను కదా ముందు మీకు, అదంతా మారిపోయింది. పాపను కూడా స్కూల్కి ఆపమని చెప్పింది మా చెల్లెలు వచ్చి. దానివల్ల పాపను కూడా స్కూల్కి ఆపేసి ప్రస్తుతానికి పులుసు పెడతా అన్నది కదా అమ్మ మసాలాల్లో. వీళ్ళు ఏం చేశారంటే ఆకలి వేస్తుంది అన్నారు. దానివల్ల ఏం చేసింది, మసాలాలు కాల్చి ఇచ్చేసింది. వీళ్ళు టిఫిన్ లాగా తినేశారు అనమాట అది. ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే ఇంకేమన్నా మా చెల్లి ఏమంటుందంటే ఏదన్నా కూరకి ఏదన్నా తెచ్చుకుందాము అంటుంది. అవి తెచ్చి అది తినేస్తాం అనమాట వండుకొని. దానివల్ల ఇది పులుసు గిలుసు ఏం లేదనమాట. ఇది టిఫిన్ పరంగా తినేస్తాం. పదిన్నర అయింది, టిఫిన్ పరంగా అయిపోయింది అంతేనండి, ఇంకేం లేదు. పాపను కూడా ఆపేసాను కాబట్టి రేపు నుంచి కంటిన్యూ చేసేస్తాము. ఈ రోజు వరకు అయితే ఇంతవరకు అయిపోయిందండి. ఇంక మా చెల్లి వస్తే ఇంకేదన్నా వండుకొని తినేయడం.
మమ్మీ ఎలా ఉన్నాయి టేస్టా?
బాగుందమ్మా.
రెడీలో ఉంది, బాయ్ చెప్పను. బాయ్.
బాగున్నాయి తల్లి, భలే ఉన్నాయండి.
బాగున్నా.
రాత్రి నేను ఇరవై రూపాయలకి తెచ్చాను. ఇప్పుడు ఇప్పుడు కూడా ఆడ ఆడాడ పెట్టుంది మా అక్క మా అమ్మ ఇద్దరు కలిసి ఆడ పడేస్తున్నారు.
దాంట్లో స్పెషల్ ఏంటో తెలుసా? పుల్లంగా ఉన్నాయి మసాలాలు, పుల్లంగా ఉన్నాయి.
మసాలాలు ఏ ఊర్లో అయినా పుల్లగా ఉంటాయా? కానీ మా ఊర్లో ఉంటాయి.
మా ఊర్లో ఉన్నాయి. దానివల్ల ఇంట్లో చేసుకుంటే మాత్రం హైలైట్ అసలు.
మైదా కలిపేస్తున్నారు.
మైదా కాదు, బియ్య పిండి.
అదేదో
బీపీ.
పుల్లంగా ఉన్నాయి.
బియ్య పిండి పులిసిపోయింది, అందువలన అట్లా జరిగింది.
అదే అదే. కానీ ఈరోజు అమ్మ కాల్చింది, హైలైట్గా ఉన్నాయి అసలు, బాగున్నాయి.
అవును,
బాయ్
బాయ్.
బాయ్.
మా పాప దెబ్బతో కొట్టింది స్కూల్కి ఈరోజు సెలవు. బాయ్ అండి. బాయ్.